ప్రభుత్వం ఏ రోజున సరే కూటమి ప్రభుత్వం రాగానే నేను, చంద్రబాబు గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, మిగతా చాలా పెద్ద నాయకులు అందరూ ఉన్నారు. నేనైతే ఒక ఇంకా ఎమ్మెల్యేగా కూడా చేయని నాయకుడిని. మీ అందరి ఆశీస్సులు, అదృ మీకు దీవెన్లు పిఠాపురం నుంచి భారీ మెజారిటీతో గెలవబోతా ఉన్నాం. పోలవరం గళ వినిపిస్తాం. పోలవరం కోసం నేను సభలో గొంతెత్తుతా. మన చిర్రి బాలరాజు గారు కాదంటారు, ఇందాక కరాటం రాంబాబు గారు janasena బాలరాజు గారు అంటా ఉన్నారు. ఆయన నేను ఇద్దరం కలిసి పుట్టా మహేష్ గారు పార్లమెంట్లో, పుట్టా మహేష్ యాదవ్ గారు పార్లమెంట్లో మాట్లాడతారు, ఈయన నేను మన అసెంబ్లీలో మాట్లాడతాం. ఐదు కోట్ల మంది ప్రజలకి ఒకటే విన్నవించుకుంటాం. కేంద్రంలో ప్రధానమంత్రి గారికి నేను విన్నవించుకుంటా వ్యక్తిగతంగా, పార్టీ పరంగా. ప్రధానమంత్రి గారిని చెప్తా నేను, దీనికి పరిష్కారం ఏంటి? ముప్పై మూడు వేల కోట్ల పైచిలుకు are and are ప్యాకేజ్కి పరిష్కారం ఏంటి? ప్రతి ఆంధ్రుడు ఈ బాధ్యత మొయ్యాలి, తప్పదు. దానికి వంతుగా మీరు గనుక Polavaram are and R cess ఒకటి విధిస్తే తప్ప, ఎందుకంటే అరవై రూపాయల మందు, అరవై రూపాయల కోట ఉండే మందు రెండు వందల రూపాయలకి మనం కొంటున్నప్పుడు ఒక్క సంవత్సరం ఒక్క సంవత్సరం అందరం చాలా మైన్యూట్ పర్సెంట్ లక్ష అరవై వేల మంది పైచిలుకు గిరిజనులేతరులకి, గిరిజనులకి అడ్డ అన్నగా నిలబడాల్సిన అవసరం ఉంది. దానికోసం ఐదు కోట్ల మంది ఆంధ్రులు బాధ్యత తీసుకోవాలంటే ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పుకి అందరం బాధ్యత తీసుకోవాలి, తప్పదు. అందరం కూడా ఒక చిన్నపాటి సెస్ అంటే అందరం కలిసి ఒక నయా పైసా, ఒక పైసా మనం కొనే ప్రతి వస్తువులో కూడా ఒక పైసా మనం కూర్చొని నిర్వాసితులకు ఇవ్వాలని ప్రతిపాదన నేను ఈ రోజున ఇక్కడి నుంచి పంపిస్తా ఉన్నాను, ఇక్కడి నుంచి అడుగుతున్నాను. దాంట్లో భాగంగా, ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టేసింది, జగన్ దగ్గరికి వెళ్ళిపోయినాయి డబ్బులు, వాళ్ళు కూర్చున్న మెగా ఇంజనీరింగ్కి డబ్బులు వెళ్ళిపోయినాయి, మార్చేసుకున్నారు. నవయుగా నుంచి మెగాకి వెళ్ళిపోయింది, డబ్బులు వెళ్ళిపోయినాయి, డబ్బులు పెద్ద పెద్దోళ్ళు అయిపోయారు, జగన్కి డబ్బులు వెళ్ళిపోయినాయి, ఏటీఎం అయిపోయింది వాళ్ళకి. కానీ నలిగిపోతుంది లక్ష అరవై వేల మంది గిరిజన ప్రజలు.
గిరిజనేతరులు వీళ్ళ కోసం నిలబడాలి అంటే ఐదు కోట్ల మంది ప్రజలు ఆంధ్రులు బాధ్యత తీసుకోవాలి. ముంపు మండలాల కోసం ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రం జై తెలంగాణ నినాదం ఇచ్చి మీరు రాష్ట్రం సాధించుకున్న తర్వాత కూడా పోలవరం కోసం ఏడు తెలంగాణ మండలాలు ఆంధ్రలో ఆంధ్రాలో కలిసిపోయినాయి. మీ మీద నేను ప్రత్యేక దృష్టి పెడతాను, మర్చిపోకుండా మీకు మాటిస్తున్నాను ఈ రోజున. అలాగే నలభై రూపాయలు మందు మనం రెండు వందల రూపాయలు కొనడానికి సిద్ధపడిపోయాం. పోలవరం నిజంగా నిర్వాసితుల్ని బయటికి పడేయాలంటే అందరం కలిసి పైసా పైసా చొప్పున వేసుకుంటే ఒక్క ఆరు నెలల్లో ముప్పై మూడు వేల కోట్లు తీసుకొచ్చి అందరినీ బయట పడేయగలం, అందరినీ బయట గట్టు మీద తీసుకురాగలం. ఆ బాధ్యత janasena. ఎందుకు నాకు కరాటం రాంబాబు గారు చెప్పారు, ఈ బాధ్యత మీరు తీసుకోవాలి. నా జీవితాన్ని పణంగా పెట్టి ఇన్ని వేల మందిని ప్రభావితం చేశాను, వారి మీద గౌరవంతో చెప్తున్నాను. ఈ రోజున ప్రత్యేకమైన సెస్ వేసి ఐదు కోట్ల మంది ప్రజలు నాతో సహా, నేనైతే ఈరోజు చెప్తున్నా, పోలవరం నిర్వాసితుల కోసం నా వంతు సహాయంగా సెస్సే గనుక వచ్చే మనకి రాబోతున్న ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తే తీసుకెళ్తుంది, తీసుకెళ్లేలా చేస్తాం. ఐదు కోట్ల మందికి ఆయన పోలవరం కోసం ఆయన నూట పది ఎకరాలు ఎలా ఇచ్చేశారో, ఆయన కుటుంబం నూట పది ఎకరాలు ఎలా సమర్పించుకుందో నేను ఈరోజు చెప్తున్నా. నాకు ఏడుపు, మన కోసం నలిగిపోతున్నాం. ఆ ఏడుపు గిరిజనులు గిరిజనులు చూస్తా ఉంటే, ఇళ్లలో కూర్చొని ఇల్లు వాకిలు లేక తట్టా బుట్టా తీసుకొని నలిగిపోతా ఉంటే నేను చెప్తున్నాను ఈ రోజున నా సొంత డబ్బు కోటి రూపాయలు పోలవరం నిర్వాసితులకి ముందు నాతో మొదలు పెడుతున్నాను. ముప్పై మూడు వేల కోట్లలో ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కావాలి. నేను ఇంత ప్రజాభిమానం ఇచ్చారు, మీకోసం ముప్పై మూడు వేల కోట్లు నేను కోటి రూపాయలు నేను ఇస్తా ఉన్నాను ఈ రోజున. ప్రభుత్వ ట్రెజరీకి, ప్రభుత్వ ఖజానాకి పోలవరం మనకి నిర్వాసితుల దీనికోసం కోటి రూపాయలు నేనే ఇస్తాను దానికోసం. మిగతా అందరూ కూడా ఐదు కోట్ల మంది ప్రజలు ఏదో ఒకటి మీరు ఆలోచించుకోండి. ఆ రోజుకి చంద్రబాబు గారితో చెప్తాను, అందరం కలిసి తలా నేను కోటి రూపాయలు ఇస్తే మీరు ఐదు పైసలు ఇవ్వండి, కుదిరితే పైసా ఇవ్వండి చాలు, మొత్తం తీరిపోతాయి కష్టాలు. ఇది పోలవరంని అత్యంత తక్కువ సమయంలో ఛాలెంజ్ ఇరవై ఏడుకి పూర్తి చేసేద్దాం పోలవరాన్ని.
పోలవరంకి నీళ్లు రావాల్సిందే, సాగునీరు అవసరాలు తీరాల్సిందే, మిగతా ప్రాజెక్టులు పూర్తి కావాల్సిందే. ఛాలెంజ్గా తీసుకుందాం. నేను అన్ని భుజాల మీద పెట్టుకున్నా, నాకు తెలుసు బరువు అని, తెలియని వ్యక్తినేం కాదు. చెగువారాన్ని ఇష్టపడేవాడిని. సగర బగ భగీ భగీరథ మహర్షిని ఎందుకు పెట్టుకున్నాం మన గుండెల్లో? ఎక్కడో ఉన్న గంగని తీసుకొచ్చాడు ఆయన. అలాంటి భగీరథ మహర్షిని స్ఫూర్తిగా తీసుకుందాం. పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత, ముందుండి నడిపించే బాధ్యత janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది బాధ్యత. నేను మీ గళం అవుతాను. జగన్ ఎంత నీచత్వానికి ఒడిగడతాడంటే, ఇప్పుడు పొలాలు మనందరం మొన్న నన్ను అడిగారు, నన్ను రాజీవ్ సర్దేశాయ్ అని ఒక ఎన్డీటీవీ ఛానల్ అనుకుంటా, ఆయన నన్ను అడిగాడు, మీ వల్ల కాపు సామాజిక వర్గం మీరు ప్రభావితం చేస్తారా అంటే, నేను ఒకటే చెప్పాను, నన్ను మనందరినీ నీతో నాతో సహా మనందరం ఏ కులంలో పుట్టాలి మనకెవరికి చాయిస్ లేదు, ఏ ప్రాంతంలో పుట్టాలి చాయిస్ లేదు, కానీ మనిషిగా ఎలా ఉండాలా లేదా అనేది అయితే మటుకు చాయిస్ మనకు ఉంది. నేను జాషువా చెప్పిన విశ్వనరుణ్ణి, నేను నేను అన్నీ బాగుండాలని కోరుకుంటాను. అలాంటిది Chintalapudi Chintalapudi lift irrigation project Chintalapudi lift irrigation project Jagan off చేశాడు. దేనికోసం ఆఫ్ చేశాడు అంటే, అక్కడంతా కూర్చొని ఆ పొలాలు, కొన్ని పొలాలు కొంతమంది అన్ని అన్ని కులాల వారికి ఉంటాయి, అది కొన్ని కులాలకి చెందకూడదని చెప్పి లిఫ్ట్ ఇరిగేషన్ ఆపేశాడు. లిఫ్ట్ ఇరిగేషన్ చింతలపూడి ప్రాజెక్ట్ ఆపేశాడు. భగీరథ మహర్షి ఈ కులానికి రావాలి, ఈ కులానికి రాకూడదు అనుకూల సకల మానవాళికి దాహం తీరాలి అని చెప్పి గంగని తీసుకొచ్చాడు. కానీ ఇది ఈ వ్యక్తి క్యాపిటల్ మార్చేశాడు, పోలవరం పూర్తి చేయడు, చింతలపూడి ఏమో కూర్చోబెట్టి కొంతమందికి వెళ్తుంది మిగతా వాళ్ళకి రాదని చెప్పి చింతలపూడిని ఆఫ్ చేశాడు. ఏది చేయి, క్యాపిటల్ లాంటి కక్ష ఉండాలి, ఎంత స్థాయిలో న్యాయం జరిగే వరకు కోపం అంటే కూర్చోబెట్టి ప్రతి ఒక్కరి మీద కుల కక్ష. నిన్న కిర్లంపూడిలో కూడా మాట్లాడా. కిర్లంపూడి సభలో మాట్లాడితే అందరు నన్ను అడుగుతారు, కూర్చోబెట్టి నన్ను కూర్చొని తెగ తిడతా ఉంటారు. కాపు సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు తెగ తిడతా ఉంటారు నన్ను. కిర్లంపూడి సభలో చెప్పాను, మీరు ఏదైనా సరే ఒక ఒక మాట అనుకునేటప్పుడు పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తాం, నిలబడాలని నేను చెప్పినప్పుడు నాకు తెలుసు అది ప్రాణానికి తెగిపోయేంత, ప్రాణాలు మెడకాయ తెగిపోయేంత బాధ్యతను తెలుసు, దేనికి తీసుకుంటాం నిలబడాలి అని. దశాబ్దం ఒక మాట చెప్పారంటే నిలబడిపోయా, రెండు చోట్ల ఓడిపోయినా నిలబడిపోయా. అలాగే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఉంది, వర్గీకరణ వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు రెండున్నర దశాబ్దాల పైన నలిగి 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 ఈ రోజున ప్రధానమంత్రి గారు గుర్తించే స్థాయికి ఆయన ఒక ఉద్యమాన్ని నడిపారు. అలాగే కాపు రిజర్వేషన్ ఉద్యమం ఉందనుకోండి, ఒకటి ప్రారంభిస్తే బాధ్యత ఎత్తుకుంటే దానికోసం జరగండి, జరగనివ్వకపోతే అది వేరే విషయం, నిలబడాలి. ఈ రోజున ఏ ఉద్యమం స్టార్ట్ చేసినా జగన్ మనుషులు మాట ముందుకు తీసుకెళ్తున్నారు. చింతలపూడి ప్రాజెక్ట్ ఏమో అది కమ్మవారికి వారికి ఉన్న పొలాలకు వెళ్తున్నాయని చెప్పి, అది కమ్మవారికి పొలాలు పక్కన ఉన్నాయని చెప్పి వాళ్ళకి చింతలపూడి ప్రాజెక్టు ఆపేశాడు. ఏదైనా మాట్లాడితే కూర్చోబెట్టి కాపులకి రిజర్వేషన్ ఇవ్వకూడదంటే ఒక అది కేంద్రంలో పాలసీ, అది మర్చిపోదా, దాన్ని జగన్ సంగతి, అది అతను అతని ఆలోచన కాదంట్లా. మరి what about ఈ ఈబీసీకి ఏమైంది? ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్, ఆర్థికంగా వెనకబడ్డ కాపులకి ఎందుకు నువ్వు చేయలే, ఎందుకు మాట్లాడలా? మన కాపు సామాజిక వర్గం నాయకులు కూడా ఇదే మాట్లాడారు, వైసీపీలోని కాపు సామాజిక వర్గాల నాయకులు కూడా, మీరు కనీసం ఈబీసీ రిజర్వేషన్ ఐదు శాతం ఒకేసారి మీకు ఇబ్బంది అనుకుందాం, అర శాతం కూడా ఇవ్వలేరా మీరు? అర శాతం కూడా చెప్పలేరా? అంటే ఎందుకని అంటే నన్ను కూర్చోబెట్టి నేను అందరినీ ప్రభావితం చేస్తానని. నిజంగా కాపు సామాజిక వర్గం అంతా మొత్తం నాతోటి సంపూర్ణంగా ఉండుంటే ఈ రోజు నీ రాష్ట్రాన్ని వెళ్ళే స్థాయి ఉండేది కదా నాకు. అవన్నీ ఎందుకు చేయలేం? ప్రజల గుండెల్లో, ఎందుకంటే ఒక్క కులం వల్ల రాజకీయాన్ని నడపలేం. నాకు ఆ గౌరవం ఉంది. ప్రాజెక్టు లాస్ట్లో మీకు చంద్రబాబు గారు నేను పొద్దున్నే చంద్రబాబు గారు నేను పొద్దున్నే సిద్ధార్థనాథ్ సింగ్ గారు నేను కూర్చొని, మేము ముగ్గురం కూర్చొని మేనిఫెస్టో రిలీజ్ చేశాం. మనం ఇచ్చిన మేనిఫెస్టోకి కేంద్ర భారతీయ జనతా పార్టీ మద్దతు తెలిపింది. వైఎస్ జగన్ మాట్లాడుతూ ఉన్నాడు కూర్చోబెట్టి, ఆయన మోడీ గారి ఫోటో వేయద్దు, ఫోటో వేయొద్దని, మోడీ గారి ఫోటో వేయొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పారా? నీకు ఏమో మోడీ గారికి అంత పరిచయం ఉందనుకుంటున్నావా? అట్లీస్ట్ నేను చెప్తే మాట బాగుంటుంది, నువ్వు చెప్తే చండాలంగా ఉంటుంది జగన్. ముప్పై ముప్పై కేసులు పైన ఉన్నాయి నీకు. నేను ప్రత్యేకించి ఈ రోజున వైసీపీకి ఒకటి, ఇక్కడ పోలవరం మొత్తం ఎందుకు ఓట్లు వేయకూడదో మీకు చెప్పాను. ముఖ్యంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, అది land grabbing act, Jagan land grabbing act అది. ఇప్పుడు మీరు ఉదాహరణకి అక్కడ ఆవిడ బిడ్డను పట్టుకుంది ఆవిడ ఆ జీప్ మీద, ఆ బండి మీద, మీరేనమ్మా మీ మీ బిడ్డకి ఆస్తి ఇవ్వాలని కోరుకుంటారా మీరు? మీకు మీ నాన్నగారు ఆస్తి ఇచ్చారా? ఎంతో కొంత ఒక ఎకరమో చిన్న పొలమో ఇచ్చారా మీ నాన్నగారు మీకు? మీకు ఎంతో కొంత ఉందమ్మా, చిన్న ఒక చిన్నపాటి ల్యాండ్ ఉందమ్మా మీకు, ఒక అర ఎకరమో చిన్నపాటి జాగా ఉంది కదా మీకు. రేపు పొద్దున Jagan land titling act, Jagan land grabbing act కనుక వస్తే మీరు మళ్ళీ జగన్ని చూద్దాం, తండ్రి లేని బిడ్డ తండ్రి లేని బిడ్డ అని చెప్పి మీ గుండెలు కరిగిపోయి మళ్ళీ మీరు వెళ్ళి ఓటేస్తే ప్రాణాలు తీసేస్తాడు, సారాలతో చంపేస్తాడు, రక్తాలు తాగేస్తాడు, అది వేరే విషయం. అవన్నీ కాకుండా ఈ నేల ఎవరిది? మనకి వారసత్వాలుగా కొంతమందికి వచ్చింది ఈ నేల. ఉదాహరణకి ఇప్పుడు జగన్ ఏం చేశాడు? పాస్పోర్టే ఉంది, భారతదేశపు పాస్పోర్టు, లైసెన్స్ ఉంది, డ్రైవింగ్ లైసెన్సు. భారతదేశ పాస్పోర్ట్ మీద ప్రధానమంత్రి గారు మోదీ గారు అయ్యారని చెప్పి ప్రధానమంత్రి గారి ఫోటో వేసుకోవట్లేదు కదా. అలాగే డ్రైవింగ్ లైసెన్స్ మీద ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉంటుంది, లేదంటే Indian motor driving union Indian union motor driving licence అని ఉంటుంది, కానీ జగన్ ఫోటో ఉండదు. మన దరిద్రం ఏంటంటే ప్రతి పట్టా పాస్ పుస్తకం మీద ఒక చిరాకైన నవ్వుతోటి జగన్ ఫోటో కనిపిస్తుంది. నీ ఫోటో ఎందుకు వేసుకోవాలయ్యా? మీరు అడగాలి యువత. పవర్ స్టార్ అని మాట్లాడతారు మీరు కూర్చోబెట్టి, మీరు అడగాల్సింది జగన్ని. ఈ కోపం, ఈ స్లోగనీరింగ్ వైసీపీ వాళ్ళ మీద చూపించండి, వాళ్ళ నాయకుల మీద చూపించండి. మీ రీ ఫీజు రీయింబర్స్మెంట్లు మీకు వచ్చినాయి ఎవరికన్నా? ఫీజు రీయింబర్స్మెంట్లు వచ్చినాయా మీకు? ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోతే ఏం చేస్తాం? ఎవరిని అడగాలి? కోపాన్ని ఎవడు మీకు చూపిస్తాడు? ఎన్నికల్లో మీరు చూపించాలి మీరు.